అక్కడ రైట్ ఎక్సలేటర్, మధ్యలో బ్రేక్, లెఫ్ట్ క్లచ్ అనమాట.
ఆ!
ఓకేండి. ఇప్పుడు కారు మన ఇది న్యూట్రల్లో ఉందండి. ప్లే చేయండి, న్యూట్రల్ అండి, న్యూట్రల్లో మామూలుగా గేర్ ప్లే చేయండి.
హ్మ్.
ఓకే, న్యూట్రల్లో ఎంత ప్లే ఉంటే న్యూట్రల్ అనమాట.
వన్‌లో ఆహ్, న్యూట్రల్ ఉంది.
ఓకే, ఇప్పుడు క్లచ్ పుల్లు తొక్కేశారు కదా, నొక్కేసి స్టీరింగ్ క్లచ్ తొక్కేశారు కదా, లెఫ్ట్కి ఎండకి వచ్చేయండి, ఫస్ట్ గేర్ వేసేయండి.
ఆ!
వేసారు కదా, ఫస్ట్ గేర్ క్లచ్ నొక్కి ఉంచారు. హ్యాండ్ బ్రేక్ కింద దింపండి, కిందకి క్లచ్ వదలొద్దు,
హ్మ్. దిగట్లేదు.
ఆగండి చెప్తాను. హ్యాండ్ బ్రేక్ దింపేశారు కదా, హ్యాండ్ బ్రేక్ ఓకే, క్లచ్ నొక్కేశారు, ఫస్ట్ గేర్లో ఉన్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఓకే, స్టీరింగ్ స్టడీగా ఉందో చూసుకోండి. స్టీరింగ్ స్టడీ అంటే ఈ పొజిషన్ చూసుకోండి, ఈ పొజిషన్ ఈ పొజిషన్ కదా.
ఈ పొజిషన్. ఓకే.
ఓకే, ఇప్పుడు మడుమ కింద నుంచి కింద అక్కడ మడుమ కింద నుంచి ఏళ్ళు ఆఫ్ క్లచ్ లేపండి, స్లో అంత స్పీడ్గా మళ్ళీ స్టార్ట్ చేయండి.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, ఎంతకాలం అయిందండి మీరు స్టీరింగ్ పట్టుకొని? చాలా వన్ మంత్ అయింది కదా.
ఆహ్, వన్ మంత్ అయింది.
స్లో ఆఫ్ మడుమ కింద నుంచి స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి. ఓకే, స్లోగా ఆఫ్.
హ్మ్.
ఓకే ఓకే, అసలు హ్యాండ్ బ్రేక్ పైకి ఏంటి బ్రేక్ వేసినట్టే.
హ్యాండ్ బ్రేక్ పైకి లేపక్కర్లేదా? ఓకే.
ఓకే, ఏ విధంగా చేయొచ్చు. కొంచెం లెఫ్ట్ ఉండండి, ఇబ్బంది లేదు, కొంచెం లెఫ్ట్ ఉండండి.
ఆ!
ఓకే ఓకే, చూసుకోండి, ఈ పక్క రండి. ఓకే, ఇది మార్జిన్, లెఫ్ట్ మార్జిన్ అన్నమాట.
ఓకే.
ఆ విధంగా వచ్చి వెళ్ళండి రైట్. ఓకే, అలా వెళ్ళండి. ఓకే, కంగారు పడదు, టెన్షన్ పడదు, ఫ్రీగా తోలుకోండి.
హ్మ్. హ్మ్.
ఓకే, చూసుకోండి నిదానంగా, ఒకటి గేర్లు వెళ్ళండి చెప్తాను. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఈ పక్క రండి. ఓకే, వెళ్ళొచ్చు, అదే పొజిషన్ అన్నమాట. కంగారు పడకండి.
హ్మ్. హ్మ్.
ఓకే, కొంచెం కొద్దిగా రేజ్ చేయండి, కొంచెం స్లోగా అనమాట. ఓకే, ఇప్పుడు లెఫ్ట్ కాలు కింద దింపేసి క్లచ్ డౌన్ చేయండి. లెఫ్ట్ కాలు డౌన్ చేసి సెకండ్ గేర్ వేద్దామండి.
ఆ! డౌన్. ఓకే.
సెకండ్ గేర్ వేయండి, గేర్ పట్టుకోండి. ఇది రెండో గేర్.
హ్మ్.
క్లచ్ స్లోగా రిలీజ్ చేస్తూ ఎక్సలేటర్ మూవ్మెంట్ ఇవ్వండి, ఎక్సలేటర్ అవ్వచ్చు.
రమేష్ అన్నయ్య.
ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళొచ్చండి. కొద్దిగా ఎక్సలేటర్ ఇవ్వండి, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
ఓకే.
ఓకే, ఆ పొజిషన్ వెళ్ళండి. ఎదరు గోయి వస్తుంది కాబట్టి బ్రేక్ క్లచ్ అవసరం లేదు, కొద్ది బ్రేక్ చూసుకోండి.
క్లచ్ నొక్కమంటారా?
ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళండి, కొద్దిగా ఎక్సలేటర్ ఇవ్వండి, అంతే, అదే పొజిషన్ అనమాట. ఆ టైప్ వెళ్ళండి, మీరు కంగారు పడదు, టెన్షన్ పడదు, ఫ్రీ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఓకే అండి, రైట్, వెళ్ళొచ్చు, అదే పొజిషన్ అన్నమాట. చూసుకోండి చూసుకోండి. ఇప్పుడు మనకు డబల్ రోడ్ కనపడుతుంది, డబల్ రోడ్ లెఫ్టే ఉండాలి, రైట్కి వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
రైట్ మంది కాదు, లెఫ్టే మందే.
ఓకే.
ఇందాక అటు వచ్చాం కదా, అది మందే. ఇప్పుడు అది మంది కాదు, ఇదే మందే. ఇది చూసుకోండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళండి. ఓకే, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోండి. రైట్, ఓకే, వెళ్ళండి. రైట్, వెళ్ళండి. రైట్, వెళ్ళిపోండి, వెళ్ళిపోవచ్చు. రైట్, చూసుకోండి. ఓకే.